అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం జి కొత్తపల్లి గ్రామంలో బుధవారం మీరాసగడ్డ వద్ద 2004లో నిర్మించిన వంతెన కొట్టుకుపోయింది. ఈ వంతెన కూలిపోవడంతో జి కొత్తపల్లి నుండి తూరువోలుకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో స్థానిక ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఏమి బిల్లు అయితే? ఆహా, అదైతే మధ్యది
ఆడే కొన్ని మూడు ముందు ఉడుతున్నాడు ఆడే.
నన్ను మొత్తం తీసి కవర్ చేయడం ఒకటి తీసావా?
ఆ బొడ్డ నువ్వు ఇచ్చేది.
తీసాను.
అలా తీ మొత్తం, అలా వీడియో తీసి మొత్తం పెట్టు.
అలాగే వెళ్తాను, ఉండండి ఒకటి.
అలా తీ.
యాసంలోనే తక్కువ.
అలా అవతల కూడా తీయ మొత్తం, అలాగే రౌండ్ తీయాలి. తీయడం పెద్ద పెద్ద తిరగ తీయాలని గోల్డ్ డబ్బులు.
కొలిసిపోదు కదా అని ఆ కౌలు ఇచ్చేసిందంటే నాగేద్దాను.
నిన్నే గొలికేస్తాను.
అదిగాక ఈ బాట లాగేసింది మొత్తం, అదంతా నీళ్ళు బాట ఉందా, బాట కిందే బొక్క ఎడిపోయింది.